స్వచ్ఛ సర్వేక్షణకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం అవార్డులను ప్రకటించడం జరిగింది. హైదరాబాద్ నగరానికి గతంలో కంటే కూడా ఈసారి మెరుగైన స్థానాన్ని దక్కించుకోవడం జరిగింది. ఇందులో నేషనల్ వైడ్ ర్యాంకింగ్ లో చూసుకున్నట్టయితే rank out of forty four cities కి గాను సిక్స్త్ ర్యాంక్ ను Hyderabad greater Hyderabad municipal corporation దక్కించుకోవడం జరిగింది. అలాగే అవుట్ ఆఫ్ వన్ అంటే స్టేట్ కి స్టేట్ ర్యాంకింగ్ లో ఫస్ట్ అంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఫస్ట్ ర్యాంకింగ్ లో నిలవడం జరిగింది. దీనికి సంబంధించి అంటే సిటిజన్ ఫీడ్బ్యాక్ హైదరాబాద్ నగరంలో అంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న సిటిజన్ ఫీడ్బ్యాక్ అంటే నగరంలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి అనే దాని మీద క్వశ్చనర్స్ ఇచ్చి దాని నుంచి సిటిజన్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా గతం కంటే కూడా ఈసారి మెరుగైన స్థానాన్ని జిహెచ్ఎంసీ దక్కించుకోవడం జరిగింది. సిటీ రిపోర్ట్ కార్డ్ అంటే దేని దేని పరంగా పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందనేది కూడా సిటీ రిపోర్ట్ కార్డ్ ఇవ్వడం జరిగింది. Door to door collection of waste అంటే మనం ప్రతి ఇంటి నుంచి నిత్యంగా కూడా స్వచ్ఛ ఆటో ద్వారా హండ్రెడ్ పర్సెంట్ చెత్తను సేకరిస్తున్నారనే దానిపైన కూడా హండ్రెడ్ పర్సెంట్ గా చెత్త సేకరణ జరుగుతుందని ఇవ్వడం జరిగింది. Source of segregation ninety three percent ఇవ్వడం జరిగింది. సెగ్రిగేషన్ తడి చెత్త పొడి చెత్తను వేరు చేయడం అనేది కూడా నైన్టీ త్రీ పర్సెంట్ కూడా సాగుతుందని కూడా రిపోర్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. వేస్ట్ జనరేషన్ వర్సెస్ ప్రాసెసింగ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా సాగుతుందని చెప్తున్న నేపథ్యం ఉంది. Redemption and redemption of dump sites ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉందని, అలాగే cleanliness of residential areas ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్. ఏంటంటే ప్రతినిత్యం కూడా జిహెచ్ఎంసీ సఫాయి ఏదైతే కార్మికులంతా కూడా ప్రతి వీధిని కూడా ఉదయం ఐదు గంటల నుంచి శుభ్రంగా ఊడ్చడం జరుగుతుంది కాబట్టి ఇందులో కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా సాగుతుందని చెప్తున్న నేపథ్యం ఉంది. Water bodies cleanliness of water bodies దీన్ని కూడా వంద శాతం క్లీన్ గా ఉన్నాయని కూడా దీంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. Cleanliness of public toilets, public toilets కు సంబంధించి హైదరాబాద్ లో ఎన్నైతే పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయో క్లీన్ గా ఉన్నాయని కూడా ఈ రిపోర్ట్ లో పొందుపరచడం జరిగింది. సో రిపోర్ట్ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంతా ఇవ్వడం జరిగింది. మరి మనకి ఎక్కడ ఏ విధంగా ఉంది అనేది హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రతి సిటిజన్ కి తెలుసు. సో అలాగే దీనికి సంబంధించి ఒక అవార్డ్స్ కూడా రావడం జరిగింది. జిఎఫ్సి గార్బేజ్ ఫ్రీ సిటీస్ లో స్టార్ స్టార్ రేటింగ్ లో సెవెన్ స్టార్ రావడం జరిగింది. గతంలో త్రీ స్టార్ ఉండేది ఉండేది కానీ ఇప్పుడు సెవెన్ స్టార్ వచ్చింది. ఓడిఎఫ్ కి సంబంధించి ఓడిఎఫ్ సర్టిఫికేషన్ వాటర్ ప్లస్ రావడం జరిగింది. ఈ రెండు కూడా గతానికంటే మెరుగ్గా ఈ రెండు అవార్డ్స్ కూడా రావడం జరిగింది. కాబట్టి మొత్తంగా గతంలో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కంటే కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదులో జిహెచ్ఎంసీ పర్ఫార్మెన్స్ అనేది బాగుంది అనేది, అందులో భాగంగా నేషనల్ వైడ్ సిక్స్త్ ర్యాంక్ వచ్చిందని చెప్తున్న నేపథ్యం ఉంది. సో మొత్తానికి స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా సిక్స్త్ ర్యాంక్ ను దక్కించుకున్నామని, అలాగే గతానికంటే కూడా మెరుగైన ర్యాంకింగ్ లో ఉన్నాము, ఈసారి సిటిజన్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారని కూడా చెప్తున్న నేపథ్యం. ఇందులో భాగంగా ఢిల్లీలో జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్, అలాగే ఎంయూడి సెక్రటరీ ఇలంబర్తి, మిగతా కొంతమంది అధికారులందరూ కూడా ఈ అవార్డును అందుకోవడం జరిగింది. సో మొత్తంగా సిటిజన్ పౌరులు కావచ్చు, వీరందరూ కూడా వారి ద్వారానే ఇదంతా సాధ్యమైంది, ప్రతి ఒక్కరి కూడా కోఆర్డినేషన్ తోటి ఇది సాధ్యమైందని కూడా వారు చెప్తున్న నేపథ్యం. మొత్తానికి జిహెచ్ఎంసీ ఈసారి దేశవ్యాప్తంగా కూడా నలభై నాలుగు సిటీస్ కి సంబంధించి సిక్స్త్ ర్యాంక్ సాధించుకోవడం కూడా వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది.